హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఎకరం ముప్పై గుంటలు. చూడండి, ఈ కడలు ఉంది కదా, ఈడ ఈడ ఒక కడి ఉంది. ఇట్లా ఆ చెట్టు ఉంది కదా, చెట్టు వరకు స్కేర్ బిట్ వస్తుంది. కొద్దిగా ఎల్ల ఆకారం వస్తుంది. జస్ట్ ఒక పది గుంటలు ఐదు గుంటలు, మిగతా స్కేర్ బిట్ వస్తుంది. విలేజ్ దగ్గరలో ఇలా రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. ఇది వరంగల్ హైవే నుంచి కేవలం తొమ్మిది నుంచి పది కిలోమీటర్ లోపలికి వస్తుంది. వరంగల్ హైవే నుంచి ఆ ట్యాంక్ ఉంది కదా, ఆ ట్యాంక్ దగ్గర నుంచి మనకు దారి లోపల రానికి అది రోడ్. అది ఆ విలేజ్కి డాంబర్ రోడ్ వచ్చింది కదా, ఆ రోడ్ నుంచి లోపల రావాలి మనం. అక్కడ వరకు వస్తుంది చూడండి. దీని అంతా చుట్టూ పొలాలు ఉన్నాయి. ఇది హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ వస్తుంది, హన్మకొండ నుంచి అయితే యాభై కిలోమీటర్ వస్తుంది. ఇట్లా స్కేర్ బిట్ వస్తుంది చూడండి. ఈ చిలక వేసిరు కదా, ఈ చిలక వరకు అటు ఆ పొలం మద్దు, అటు ఆ పొలం మద్దు, ఇటు ఇట్లా స్కేర్ బిట్ వస్తుంది చూడండి. ఇట్లా రెడ్ సాయిల్గా ఉంటుంది. ఇందులో ఏమైనా తోట వేసుకున్నా ఏం వేసుకున్నా బాగుంటుందండి. మనకి ఇట్లా విలేజ్ రోడ్ నుంచి ఈ ఊరు పక్క నుంచి ఒక రోడ్ ఉంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఇటు ఒక రోడ్ ఉంది, ఆ విలేజ్ రోడ్డు. ఆ రోడ్డుకు ఇది సెకండ్ బిట్ వస్తుంది. అట్లా కూడా రోడ్డు ఉంది ఇందులో రానికి, రెండు విధాలుగా రోడ్డు ఉంది ఇది. ఒక ఎకరం ముప్పై గుంటలండి. విలేజ్ దగ్గరలో ఏమైనా గెస్ట్ హౌస్ అయినా ఏదైనా పని దగ్గర ఉంటుంది కాబట్టి బాగుంది చూడండి. దీని చుట్టుపక్కల అంతా పొలాలే. ల్యాండ్ కూడా హైట్ మీద ఉంది. ల్యాండ్ మొత్తం హైట్ మీదనే ఉంది చూడండి. విలేజ్ పక్కనే, విలేజ్ దగ్గరలోనే ఉన్నది. ఇది జనగాం డిస్టిక్ నుంచి మనకు కేవలం ఇరవై రెండు కిలోమీటర్ వస్తుంది. చూడండి ఎంత వస్తుంది ఇది. రెడ్ సాయిల్ అయితే ఉందండి ల్యాండ్ అయితే, మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ చూడండి. ఇట్లా రెడ్గా ఉంది భూమి అయితే.
ఇలా ఇదే గెట్టు, ఇట్లా స్కేర్ బిట్టు ఉంటుందండి. మొత్తం ఒక ఎకరం ముప్పై గుంటలు. అదే విలేజ్ ఆ రోడ్డు చూడండి, ఆ బైక్ పోతుంది చూడండి, అదే అదే రోడ్డు. ఆ రోడ్డుకు సెకండ్ బిట్ వస్తుంది, విలేజ్ రోడ్ దగ్గరలో.